వీడియో కావాలా?
భారత కమ్యూనిస్టు పార్టీ 1925లో ఏర్పడ్డది. అంటే నేటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. ఆ రోజు 100 సంవత్సరాలకు ముందు దోపిడీ, పీడన, భూస్వామ్య విధానం, పెట్టుబడిదారి విధానం, అత్యాచారాలు, అలాగే బ్రిటిష్ సామ్రాజ్యవాదం మన దేశ సంపదను దోచుకోవడానికి దాదాపు 200 సంవత్సరాలు మనల్ని పట్టి పీడించి మన సంపదనంతా దోచుకో ఉంటే, అప్పుడు చాలామంది కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో అలాగే అందరూ కూడా బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా, బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలి, భారతదేశ స్వాతంత్రం కావాలి అని చెప్పేసి దాదాపు మన స్వాతంత్రం కోసం 1947, అంతకుముందు 1925కు ముందే అందరూ కూడా పోరాడి కమ్యూనిస్టు పార్టీలు ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఆ కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి నేటికి 100 సంవత్సరాలైనా ఇంకా ప్రజల సమస్యలు అలాగనే ఉన్నాయి. కేవలము సంపద అనేది కార్మికుడు సంపద సృష్టిస్తున్నారు, రెక్కలు ముక్కలు చేసుకొని సంపద సృష్టిస్తున్నా మనకు ఇంకా ఉండడానికి ఇల్లు కానీ, కట్టడానికి బట్ట కానీ, జీవించడానికి మంచి చదువులు కానీ లేనటువంటి పరిస్థితులలో కార్మిక వర్గం ఉన్నది, పేద ప్రజలు ఉన్నారు. కానీ మీరు రోజు పని చేస్తారు, కానీ కోట్లకు పడిగెత్తడం లేదు. కేవలము 100కి 90 మంది, దాదాపు 10% మందే మన సంపద అంతా దోచుకొని పెద్దవాళ్ళు అవుతా ఉన్నారు. ఇవాళ రిలయన్స్ కానీ, అంబానీ కానీ, రతన్ కానీ, ముఖేష్ కానీ వీళ్ళందరూ కూడా మన సంపదను దోచుకొని సృష్టించి వాళ్ళ సంపద. 2014లో ఫోన్ రీఛార్జ్ ఎంత ఉన్నది? 2014లో ఫోన్ రీఛార్జ్ 150 రూపాయలు ఉంది. ఇవాళ ఎంత ఉన్నది? 300, 350. అది కూడా 28 రోజులే. 28 రోజులకి నువ్వు వేపియకపోతే నీకు అది మాట్లాడాలంట. ఈ సంపద ఎంత ఎటుపోతున్నది? ఆ రోజు సిలిండర్ ధర ఎంత ఉన్నది, ధరలు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ధరలు ఎంత ఉన్నాయి? మొన్న GST తగ్గించడమని చెప్పేసి అందరు పెద్ద ఎత్తున కేంద్రంలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. GST 200కు పప్పు రేటు పెంచి అందులో దాదాపు ఒక 6 సంవత్సరాలు 8 సంవత్సరాలు GST వసూలు చేసుకొని అందులో నేను 10 రూపాయలు తగ్గిస్తున్నా అంటే దాని సంబరం ఏమి ఉండదు. ఆల్రెడీ 200 300 రూపాయలు వసూలు చేశారు, కానీ తగ్గింది. ఇలాంటిది అంటే భారతదేశంలో నిరుద్యోగం, ఆకలి, పేదరికం రోజు రోజుకు మీరందరూ చదువుకున్న వాళ్ళు కాబట్టి గూగుల్లో చర్చ చేస్తే ఎంతమందికి నిరుద్యోగం ఉన్నది, ఎంతమంది పేదరికం ఉన్నది, ఎంతమంది పేదలతో కొట్టు మిట్టాడుతున్నారో మనందరికీ అర్థమైనటువంటి పరిస్థితి. అందుకని చెప్పేసి నిరుద్యోగం పోవాలని, పేదల రాజ్యం రావాలని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీ కోరుకున్నది. పేదలే ఈ రాజ్య నిర్ణేతలు కావాలి. కేవలం ఇప్పుడు చైనాలో చూడండి, చైనా పంతన రష్యా పంతన అని పక్కకు పెడితే చైనా విద్యా వైద్యం ప్రభుత్వమే భరిస్తుంది, మనకు సంబంధం లేదు.
కేవలం వాళ్ళు బ్రతకడానికి కూడా, వాళ్ళకి ఇల్లు కట్టడానికి కూడా ఇవాళ చైనా ప్రభుత్వమే ఆ ఇల్లు కట్టిస్తుంది, వాళ్ళకి ఉద్యోగం పెట్టిస్తుంది, వాళ్ళకి తిండి కూడా తిప్పలిస్తుంది, తిండి కూడా ఇదే ఇస్తుంది. కానీ మన దగ్గర మీరు చేస్తున్నటువంటి సంపద మొత్తం కేవలం మీ పిల్లల చదువుకు, వైద్యానికే ఖర్చు అవుతుంది. 10 రూపాయలు కూడా మీరు వెనకేసుకునేటటువంటి పరిస్థితులలో ఉన్నాయి. ఇవాళ ఎంత జీతాలు పెంచినా, ఇవాళ రేపు మనకు 2026 మార్చి 31 తోటి మన అగ్రిమెంట్ అయిపోతుంది. మళ్ళీ కొత్త వేతన అగ్రిమెంట్ జరగాల. ఎంత జరిగినా కూడా, ఎంతమంది ఒక్కొక్కరికి 3000, 2600, 3000 రూపాయలు నెలకు పెంచినా కూడా, 30,000 జీతం తీసుకున్నా కూడా, మనం మన రెక్కలు ముక్కలు చేసుకున్నా కూడా వెనుక చేసుకున్నది ఏమి లేదు. మళ్ళా చివరికి పొద్దుగల పనికి రాకపోతే మనకు జరగనటువంటి పరిస్థితి. అందుకని చెప్పేసి చిట్టి కట్టాలంటాము, ఈఎంఐలు కట్టాలంటాము, ఇంకా అనేక రకాలుగా. కాబట్టి కార్మికులు అనేది స్వేచ్ఛా జీవులు కావాలి, మనం మంచి కార్లలో తిరగాలి, మన కొడుకులు ఇంజనీర్లు, డాక్టర్లు కావాలి అనే ఉద్దేశంతో ఆ రోజు కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి పేదల పక్షానే ఇవాళ చాలా మంది వైఎస్ఆర్ నగర్ కానీ మన కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో మొత్తము పేద ప్రజలకు ఇండ్ల స్థలాలు కావాలని గుడిసెలు పెట్టి కేసులు పెట్టుకొని గుడిసెలు ఇప్పించినాం. కడెం నారాయణ రెడ్డి భూములు పేదలకు పంచి మనం భూములు వేల ఎకరాలు పంచినాం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఇవాళ జగిత్యాల జైత్రయాత్ర చేసినాం. ఇవాళ కార్మికులకు జీవనభృతి కోసం పెద్ద ఎత్తున పోరాడి జీవనభృతి ఇప్పించినాం. ఇవాళ కార్మికులందరికీ కూడా వేతనాలు పెంచాలని చెప్పేసి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వేతనాల కోసం పోరాడినటువంటి చరిత్ర ఇవాళ కార్మిక సంఘాలకు ఉన్నది. కాబట్టి మన సమస్యల పరిష్కారంకై మనం ఐక్యంగా ఉద్యమించినప్పుడు, ఒక్కటిగా ఉన్నప్పుడు, కలిసికట్టుగా ఉన్నప్పుడు, విడిపోతే ఓడిపోతాం, కలిస్తే గెలుస్తాం, ఐక్యంగా ఉంటే గెలుస్తాం, మనం ఒంటరిగా ఉంటే ఓడిపోతాం. కాబట్టి మనం ఐక్యత స్ఫూర్తి అందించాలని చెప్పేసి మనం ఏదైతే ఆ రోజు కలలు కన్నారో, ఈ కమ్యూనిస్టు పార్టీ ఏర్పడడానికి చాలా మంది విలువైన ప్రాణాలు పోయినాయి. ఈ దేశ స్వాతంత్రం రావడానికి అల్లూరి సీతారామరాజు కానీ, భగత్ సింగ్ కానీ, చంద్రశేఖర్ ఆజాద్ కానీ, అరే బ్రిటిషోడా నువ్వేందిరా నా గుండెకు కొట్టురా అని చెప్పేసి అల్లూరి సీతారామరాజు నినాదించిండు. ఇవాళ 21 సంవత్సరాలకే భగత్ సింగ్ ఈ దేశం కోసం, మీకోసం నునుగు నునుగు మీసాలు వస్తున్నటువంటి క్రమంలో తల్లి తండ్రి అని చూడలేదు. నీకేం కావాలంటే నాకు ఆజాద్ కావాలన్నాడు. ఆజాద్ అంటే స్వాతంత్రం. స్వాతంత్రం కోసం నేను సచ్చిన మంచిదే కానీ ఈ దేశం బాగుండాలని చెప్పేసి కోరుకున్నాడు. అలాంటి చరిత్ర ఇవాళ మన దేశ సైనికులు బార్డర్ మీద కొట్లాడుతున్నారు. ఇవాళ మనం ఇంత సంతోషంగా ఉన్నాం, ఇంత ఐక్యంగా ఉన్నాం, ఇంత బాగున్నాం అంటే మన దేశ స్వాతంత్రంలో ఉన్న మన బార్డర్ మీద ఉన్న సైనికులు ప్రాణాలొడ్డి ఈ దేశాన్ని కాపాడుతున్నారు. అలాంటి త్యాగాలు కదా మనం చేసేది. కాబట్టి ఇలాంటి దోపిడీ విధానానికి వ్యతిరేకంగా మనం అందరం ఉద్యమించినప్పుడే ఇంకా మనం మునుముందు పోవాలని చెప్పేసి మనం అందరం కూడా కలిసికట్టుగా ఐక్యంగా ఉండి ఉద్యమించినప్పుడే మన సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి పోరాడితే పోయేది లేదు, బాధలు సంఖ్యలు తప్ప. ఇవాళ మీరు వచ్చేటప్పుడు ఇక్కడ ఒక టెంట్ ఉన్నది.
ఆర్డీఓ ఆఫీస్ ముందర ఒక టెంట్ ఉన్నది. వాళ్ళందరూ విలేకరులు. విలేకరులకు మీకు తెలుసు, అరే వాళ్ళకి ఏం తక్కువ ఉన్నదని, కానీ వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలంటే రోడ్డు మీద టెంట్ వేసి. అంటే పరిస్థితి ప్రతి ఒక్కరు పోరాడుడే, పోరాడకపోతే ఏమీ లేదు. డాక్టర్లు కొట్లాడతారు, ఇంజనీర్లు కొట్లాడతారు, ఇవాళ కరెంటు వాళ్ళు కొట్లాడుతున్నారు, తహసీల్ ఆఫీస్ వాళ్ళు కొట్లాడుతున్నారు, ఇంజనీర్లు కొట్లాడతారు, అందరూ కూడా రైల్వే డిపార్ట్మెంట్. మళ్ళీ రేపు ఫిబ్రవరి 24, 12వ తేదీ రోజు కూడా దేశవ్యాప్త సమ్మె ఉన్నది కాబట్టి మనం అవన్నిటికీ సన్నద్ధం కావాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి పేరు పేరున విప్లవ లాల్ సలాం తెలియజేస్తున్నాం.